అగో పిల్లగాడు ఏటిగడ్డ ఎంపాల ధర్మ ఇసుకోలు బల్లల్లా బల్ల చుట్టు కాగానే బ్యాగు సంక చేసుకున్నాడు. పిల్లగాడు బయలుదేరే వరకు ఎడవ కాలు గులగుల పెడుతాంది, కుడి కన్ను అదులుతాంది. ఈ ఎడవ కన్ను ఎప్పుడు అలుతో ఏడు ముందర పడుతుంది మానవునికి. ఇంటికాడ ఏం చిత్రం ఏం కళ్యాపన జరిగిన అనుకున్నాడు. నారాయణుడా నారాయణ, అమ్మా తను బయలు వెళ్ళినాడే ఓ దేవుడా,
తాను బయలు వెళ్ళినాడే ఓ దేవుడా,
వాడా వాడాలు కూడా వెళ్ళినాడా,
కూడా వెళ్ళినాడా,
అయ్యా లోయిళ్ళ ముందుకైనా వచ్చినాడా.
వచ్చినాడా,
ఆ కొడుకు మెల్లంగా మెల్లంగా నడుచుకుంటా వత్తంటే అవ్వయ్య రాజులకు లేవ సాధన అయితే లేదు. ఈసం ఇలా వాడుతుంది ఒళ్ళంతా. ఆ కొడుకును చూసేటాల గుంజడి వేగులు గుబెలు అన్న పేగులు ఊసిపోయినాయి. వరి కొడక శామంతి రాజా, నువ్వు అత్తనవారా కొడకాని ఎర్రరెక్కాలైనా
అమ్మా
ఎవరెక్కడైనా
తల్లి దాపినాది కొడకరారా కొడుకు శామంతి రాజా, నువ్వు చూడా ముందు మా సామైతాడని నేను అనుకున్నా కొడుకు, నువ్వు వచ్చినావా కొడకా?
అమ్మా
ఓరి కొడక చామంతి రాజా, నీ కట్టం చూడలేదురా నాయనా, నీ సుఖం చూడలేదురా, నేను అవను పోతా ఉన్నా, నా ప్రాణం కొడకా, నా ప్రాణం పోతా ఉంది, నువ్వు చిన్నవానివి కొడకా, నువ్వు అవ్వలేని కొడుకు నేను చేసిపోతా ఉన్నా. అవ్వలేని కొడుకంటే ఈ ఏడిండ్ల పిల్లి కూన అన్నారు. కొడక అవ్వని పిలిచేటోళ్ళ ముఖం చూస్తావారా నాయనో. ఆ దేవుని మీద నన్ను అయ్యా, ఆ దేవునికి న్యాయం కాదురా. కన్నోళ్ళను తీసుకుపోయి కన్న పిల్లల్ని ఏడిపిస్తాడాట, కన్న పిల్లల్ని తీసుకుపోయి కన్న తల్లిదండ్రులు ఏడిపిస్తాడాట. ఒరి కొడక, నీ కళ్ళ ముందు మా ప్రాణం పోతుందిరా నాయనా, నువ్వు ఎట్లా బతుకుతావో దాయగల్లా కొడుకా.
సవర్ణ మాట ఆ నోడిగచ్చినా ఒక్క కొడుకును కాని ఏము సుఖ పడితిరి, ఏమాయి పడితిరి, వచ్చినా ఏమనొల్లో ఏమోనొల్లా తోటి నీ కొడుకుని ఇస్తానాని నువ్వు చెప్పాలేవా? ఆ నీ వంతు సావుకో నేను పోతానవ్వా. ఒక కొడుకు కొడుకు కాదు, ఒక్క రూపాయి ముల్లె కాదు, ఒక్క దివసం కాదు, ఒక్క కన్ను కన్ను కాదు, ఒక్క రూపాయి ముల్లె కాదు, కొస ఉంచేసినావా మొదలు వచ్చేసినవా అవ్వా. నీ వంతు సాగుకు నేను పోతా, నువ్వు ఉంటే మాత్రం బతకగలుగుతావు. నేను పొద్దు పొడిచిన కాడున్న ఎన్నడు పొద్దు కారణవా.
కొడుకా, మీ పెద్దమ్మ అన్నాన్ని పిలిచి అన్నంలో ఏమో పెట్టిందిరా. అన్నం అంటే మేము ఆశపడిపోయినావురా. అన్నంలో సార్లు కలిపితే మాకు ఇవాళ పానం కూడా తంది కొడుక. అని కొడుక, మీ పెద్దమ్మ నమ్మకురా, నీ ఏడుగురు అన్న నమ్మకు. నీ పెదబాబు మైనంపిరాదంటే మంచి దేవుడు, నీ పెదబాబుకు మరలబడకు కొడుకా. ఇక మేము పోతాను, బతికినన్ని రోజులు నీ పెద్దమ్మను నమ్ముండకు కొడుక, నీ అన్నను నమ్మకు కొడుక, నీ పెదబాబుకు మరలబడకు కొడుక. మీ పెదబాబు అంటే మనంటి దేవుడు, కనమనని దేవుడు ఎక్కడ ఉన్నాడో కనిపించే మీ పెదబాబు దేవుడు కొడక. ఈ అన్నం ఏమో కలిపింది మీ పెద్దమ్మ, ఇక మా ప్రాణం పోతుంది కొడక. పైలమురా కొడకా చాబంతని ఆ కొడుకును దగ్గర తీసుకొని ఇద్దరు కన్నులకు ఇసవిడవారి అమ్మ విలవీల పాలు విడిచే పాలు విడిచే ఆ కొడుకు కాళ్ళ మీద కాళ్ళ మీద నీల సేన రాదు నిమ్మావతి విల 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 కొడుకు కాళ్ళ మీద పడి ఆ ఇద్దరి ప్రాణాలు పోయినాయి. రెండు శపాల నడుమ కూస్తున్నాడు శాపాంతి రాజు. అవ్వా, నాకే మాట చెప్పినవే నాయనా, నాకే మాట చెప్పిన రెండు శపాల నడుమ కూర్చొని ఏమి తెలియని పిలగాడే ఓ అని కొరుతాను. ఈ ముచ్చట ఎవరు తెలిసింది? బాయికాడు ఓ పెద్ద మనిషిని తీసుకొచ్చే మైనంపి రాజు తెలిసింది. అయ్యా మైనంపి రాజు, బాయికాడి పోయి ఇలా పెద్ద మనుషులు తీసుకొస్తాను, ఇంటికాడ నీ తమ్ముడు నీ బిడ్డ చచ్చిపోయిందన్న గుల్లెడు వేగులు గుబెళ్ళు అన్న. అయ్యో నా తమ్మునికి ఏరుపోసి నేను సుఖపడితే నా తమ్ముని ప్రాణం పోయింది. సాధిన ఈ చేతులు సట్టుబండలాయన పెంచిన ఈ ప్రేమను పెడ్డల్లా కలిసినా అని గిద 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 అవో ఈయన నావు దగ్గరికి లేగలేక ఊరికి వచ్చినట్టు గిద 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 తమ్మినింటి గురికి వచ్చే వరకు వచ్చే పెదబాబుకు రెండు రేఖలు దాపింది. పెదబాబు నీ తమ్ముడు నీ బిడ్డవాయ్, నేను ఎవరు చూసుకొని బతుకుతాను. శాబంతి రాజు ఊరికి వచ్చి పెదబాబు మీద పడి కల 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 కన్నీరు తీస్తండి. ఏడోకు కొడక శాబంతి రాజని తమ్ముని కొడుకు నువ్వు గుంజుతంటే ఈ ముచ్చట మాయలమ్మి గెరికై.
అమ్మో నా చచ్చిపోయినట్టు, అమ్మో ఆ మరి చచ్చిపోయినట్టు.
నేను ఒక కొడుకు
అయ్యో అయ్యో అయ్యా, ఓరి కొడుకులారు,
పోనీ
ఓరి కొడుకా,
ఏంద్రా అవ్వలంజ అవ్వలంజ
ఓ బలంజ, ఈ గాయలంజ కొడుకులేనా?
మీ కొరకు వీళ్ళ కొరకు నేను తిప్పలు పడ్డా.
ఏ బావాడ తిప్పల
నాకేంది నా మొక్కలకి?
మంచిగానే ఉండదు కానీ
అందరు మాట్లాడుతారు ఇప్పుడు, ముక్కులు మాసిన వాళ్ళు, మూతులు మాసిన, చెప్పలు మాసిన వాళ్ళు.
ఏ నీకేడ మరి వెనుక అదే అది
ఎడ మాసిందిరా? ఏమో నేను కదుగుతాడు వాడు.
వాడు ముందటెప్పుడు చూస్తాడు.
అయితే
ఏందమ్మా
ఇవాళ పోతాడు.
అయితే ఇప్పుడు ఆ చిన్న బాబుని చిన్న చచ్చిపోయాడు కాదురా.
చచ్చిపోయిందట.
మంచిగానే చచ్చిపోయింది.
నువ్వే చంపినావు లంజ.
నేను ఒక 10 మందిరా 10 మందిరా 10 మందిరా అంటావా? 10 మంది అంటే ఎట్టుంటే పడేది?
నువ్వే చంపి కదా.
ఓ మా నువ్వే చంపినా కావా?
మందు పెట్టి నువ్వే చంపి కాదు.
మీరు వచ్చాక మీకు పిసుకు చంపుతాం.
ఓ రాళ్ళు రాళ్ళు రాళ్ళు.
ఏది అడుగుతారు?
అలా నువ్వు ఇసం పెట్టి చంపినావు ఎందుకు?
చెంపలు కలుగుతాయి. మరి మీ కొరకే రాని తిప్పబడేది. ఈ భూమి ఆ భూమి మొత్తం మీకు అవుతుంది.
ఆహా, ఇది మా ఈ బంగ్లా మనకి, ఈ బంగ్లా
ఆ బంగ్లా మనకే, ఈ బంగ్లా మనకే.
అది మనకే, ఇది మనకే.
అది నీ అమ్మ పిండిందే, ఇది నీ అమ్మ పిండిందేరా.
అదే ఇవాళ మరి అక్కడ దాకా పోకపోతే మన డౌట్ వస్తుంది అని వస్తుంది.
అనుమానం వస్తుంది మన.
సరే గింత చేసిన దానికి ఆయన అవలాలి. ఇప్పటికప్పుడు చూస్తే ఏ మనిషికి కానీ ఎగురం ఉండాలి. ఈ పని గట్టిగా ఉండాలి. ఎగురం ఉంటే ఎగురం తోటి దెబ్బ ఆపించుకోవచ్చు. ఈపు కట్టుకుంటే 2 దెబ్బలు కొట్టే కానీ 4 దెబ్బలు కొట్టినా ఓర్చుకోవచ్చు.
అవును,
కానీ అక్కడ దాకా పోదాం. కానీ ఏర్పరిచినట్లే కాదురా.
ఇంకా కారపొడి పోసుకో కళ్ళల్లో.
ఇంకా కారం పోసుకుంటారా?
మరి ఏడుపు రావాలంటే ఎట్లా?
కళ్ళలు కాదు ఇంకెక్కడ పోసుకోను. ఒక
ఓవా
నాకు ఏడుపురు అన్నట్టు ఎట్లా తెచ్చిండ్రా మీ పెదబాబు తెచ్చిండ్రా?
ఓ బీరు తాగుతానే
రాజు లైట్
పెద్దబాబా?
అప్పుడే తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టువాను అప్పుడే బీరువాలో ఒకటి.
ఆయన చిన్నబాబు, మన బాబు
పెదబాబు ఆయనే ఫస్ట్ పరిచయం అది.
ఆయన పెద్దబాబా.
ఆ యూకేజీలో ఉన్నప్పుడే మా లవ్వు.
యూకే ఐదా యూకేలో లవ్ చేసుకుంటారే.
యూకేజీ కాదేలే నీకే చిన్నప్పుడు లవ్వు మాది. దొండకాయ బెండకాయ నువ్వే నా గుండెకాయ.
అయినా మమ్మీ
అగో డన్ అంటాడు. అబ్బో మరి నాకెందుకునా, నాకు పెళ్ళి అయింది, నాకు పొరగాలని అంటాడు. ఓకే డన్ అబ్బో నీ నోటేసాడు చేసుకుందా చూస్తాను నన్ను.
జాతకపోతాడే పో.
మమ్మీ
అబ్బో అనుభవం గుండె పరిచిన పరిస్థితి మనిషి తక్కువ నాడు మనిషి పోత పోసినట్టున్నాడు ఒక తీరుగా.
ఇంకా పో, ఇంకా పో.
అయ్యయ్యో రామా
మమ్మీ దానం అయ్యే వరకు ఏ టైం అవుతుందో బుక్కైతే పువ్వు వెళ్ళిపోదప్పా.
ఇది లక్ష రూపాయలు
ఓ నారిగా సావుగా పిరిగలా పెట్టుకొని ఇంట్లో తింటే అర్రే వేళ చూస్తే అనుకుంటారా?
అరే తిట్టాదా నీ అమ్మ విధం మంచి చంపుతాను.
అదద్దు. వీళ్ళు నా వీళ్ళ కొరకు చేస్తే వీళ్ళు మొత్తం నా బయట 5 లక్షలు తీరాలా? అయ్యో రామా అయ్యో ఏంటది గట్టయా అని అయ్యా కొట్టుకుంటా మొత్తుకుంటా ఆ మొత్తుకుంటా కొట్టుకుంటా అయ్యయ్యో రా దేవుడు అది ముందు గల పడుకోరా అది ముందు గల అమ్మో నా సెల్లో సెల్లే నా తోడ కొట్టుకుని నా సెల్లు అనుకునే సెల్లే ఓ నా సెల్లు ఏడు చేడు తలకాయ వస్తుంది నాకు.
రకాల పని
ఓ నా అబ్బో నా చెల్లు చచ్చిపోయిందంటే అమ్మో ఓలే లచ్చవా లచ్చ చచ్చిపోయిందిలే నీకు ఎట్లా లచ్చ లచ్చవా ఓ నా అమ్మో ఈ పాలము పోయిందనమ్మో
ఎట్లా పడతా
చెల్లు
ఓ నా కొడుకో కొడుకా నువ్వు 4 గంటలేదు బెరపాలు విడేదిరా కొడుకో.
మరి
ఓ నా మరిది మరిది మళ్ళీ నా బాలు విడేదిరా మరి.
మరి నీ పని
నీ పాలేందో పిండేది
నా బర్రె పాలు
మా అమ్మగారు అర్రగొండ మా బర్రె పాలు చూడ మా మరద పిండేది.
పాపగారి దాన మా బాపును మా అవ్వను ముట్టుకో, అన్నవలయో పెట్టి మా అవ్వయ్య చంపిన పాపాత్రాలు అవ్వయ్య శవం కాడికి రాకని కన్నెర్ర చేసిన శాపంతిరాలు.
పెద్దమ్మంట్రా
అక్కడ కూర్చున్నప్పుడు కొసాకిట్ల కూర్చున్నది కొడుకుల పట్టుకునేది తప్పు చేసిందే.
మీరు అందరికి ఇంతమంది చూస్తారు, మరి ఒక్కరన్నా గట్రా దూరం పడ్డది పెద్దమ్మ.
లేరా?
మా లచ్చవ దగ్గర కూర్చుంటా. లచ్చవ
లచ్చవనాలు నేర్పు
కొసాకిట్ల కూర్చున్నది కొడుకుల పట్టుకొని మా ఎలంబి ఏడుగురి కొడుకుల పట్టుకొని కొసాకిట్ల కూర్చొని అప్పుడు మైనంపి రాదు నేను ఏమని చెప్పుకుందు, ఇదేమి చిత్రం అని మైనంపి రాదు అగో బాధపడతాడు. కొడుకులు తీసుకొని కట్టాల రేవు కచ్చి కట్టి ఎదుర కాడ నిమ్మవతి నీలసేన రాజుకు కట్టాలు సిద్ధం చేసి కొడుకునే మరి పెట్టుకొని ఇంటికి వచ్చే వరకు మేడి మీద కులాన జామోడు వచ్చిండు.
బాబా దానమే లేకుండు.
ఆ మరదలకున్న తమ్మునికి పేడలు కడతాడు. ఒక్కలా ఇద్దరా నీలసేన రాజు నిమ్మావతి అంటే ఎంతో పుణ్యాత్తులు వారు, ఉన్నలో లేలో ఉల్లే అంతా నీతివంతులు అంతా పుణ్యాత్తులు వాళ్ళు. ఊరాన ఊరు మంది వచ్చి మంచోని ప్రాణం పోతే పదుగురు అత్తలు లంగ దొంగ చచ్చిపోతే వాళ్ళు మంచి పేరు మనిషికి సచ్చినాడు కనబడుతుంది. కొడుకు శాబంతి రాదు అవ కట్టెప్పుడు వేసిండో అగో అన్ని తీరుల సరుకు సమాన తయారు చేసిండు. భార్య భర్తల తీర్చి తిరుమల దిద్ది పేడలు కట్టి గోవింద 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 అని అమ్మ గోవింద గోవింద అని అమరారా బాబు మైనంపి రాదు కొడకా శాబంతి రాయ ఏడవకు కొడకాని కొడుకు తీరాయప్ప పట్టే చెప్పబట్టే నాయనా మైనంపి రాజ నేనేమిట్లా కొరి తిన్నా నా వదచ్చిపాయే నా ఎదచ్చిపాయే చూడు బాబు నీ బిడ్డ పోతుంది నీ తమ్ముడు పోతుందంటే చిన్నప్పటి కాడికి వెళ్ళి రెక్కళ్ళ బొక్కలు ఎత్తుకున్నా మైనంపి రాజు తమ్ముడా నీళ్ళ తేను నీకు ఏడబోతే నేనేం సుఖపడింది ఓ బిడ్డ నిమ్మవతి నేను ఏడుగురి కొడుకుల కన్నా ఏ కొడుకు నా మీద వాడు ఏడవనుకున్నా నా కళ్ళ ముందు నువ్వు అవతల పెడతాను, నీ కళ్ళ ముందు నేను అవతల పెడతాను అనుకున్నా. ఓరి తమ్ముడా నీలసేనా నీలసేనా మన తోడు హత్యారా నా తమ్ముడా, ఓరి తమ్ముడా నీలసేనా నువ్వు తమ్మి,
ఏడబోతివి తమ్మి, ఏడబోతివి తమ్మి,
ఏడవోతివి తమ్మి, ఓరి తమ్ముడ నీలా తేను, నేను ఏరు పోసి తమ్మి,
తమ్ముడు నీలా సేన
ఏరు సీతమి
ఏరు పోసి తమ్మి, ఏమి సుఖపడుతురా బిడ్డ నేని మావా
ఏమో చూక పడుతురా నా బిడ్డలే నిమ్మవ్వ, ఓ బిడ్డ నిమ్మవతి, మీకు ఏమో జిట్ట పుట్టిందే బిడ్డ. భార్య మందు పెట్టిందని నీల మరి మైన పిరాదికే వెనక నేను అద్దనంగా ఏరు వచ్చినా తమ్ముడా, నువ్వు పోయమంటేనే వచ్చి కాదురా తమ్ముడా, మీరు ఎందుకు ఇంత పని చేసుకున్నారు? ఓరి తమ్ముడా నీలసేనా, చిన్నప్పుడు అవ్వ ప్రాణం పోతరా తమ్ముడా, నిన్ను బుదారి ఎత్తుకొని బోధిరిపిచ్చి నిన్ను సాధిన కాదు తమ్ముడు, సాధిన చేతులు
భుజానెత్తుకోన బువారిని పిలిచి చదిరిగారు తమ్ముడా చదిన చేతులు
ఓరి తమ్ముడు, ఈ సాధిన చేతులు తట్టుబండలు ఎత్తువా తమ్ముడా, ఈ పెంచిన ప్రేమను పెద్దల కలుతువారా తమ్ముడా నీల తీరా. ఓ బిడ్డ నిమ్మవ్వ, నేను బిడ్డ పాపాలేను నే అవ్వా, నువ్వు మేనమామ బిడ్డవైనా నా తమ్మునికి ఇచ్చి పెళ్లి చేసిన రేపు నిన్ను కొట్టేటోళ్ళు దొరుకును, తిట్టేటోళ్ళు దొరుకును, తాగుబోతూ తిరుగుబోతుకో ఇస్తే ఈ ఏగిలి లేస్తే నా బిడ్డకు బాధ అని నా కళ్ళ ముందు నా బిడ్డ బతకాలి, నా తమ్మునికి ఇచ్చి చేస్తానని నువ్వు మేనమామ బిడ్డవైనా నా ఇంటనే నిన్ను బిడ్డ, రేపు మంచంలో పడ్డనాడు నన్ను అరుచుకుంటావు, సచ్చినాడు నా బిడ్డ కన్నా ఎక్కువ పెడతావని నా తమ్మునికి ఇచ్చి బిడ్డ నిన్ను పెళ్లి చేస్తే అవ్వా మీరు పోతా ఉండరు బిడ్డో, మీరు పొద్దు ఒడిసిన కాడ ఇక మీరు ఉండరు తమ్ముడా.
తమ్ముడికి బిడ్డ పెళ్లి చేస్తే అవ్వా పోతూ ఉన్నారు బిడ్డ పొద్దు కొడుతున్న కాడ మీరు ఉన్నారు తమ్ముడా.
మైనంపి రాజు ఏడుతంటే ఊళ్ళో మంది అందరు ఏడతారు, శాబంతి రాజును చూసి ఊళ్ళో మంది అందరు ఏడుతంటే పీనుగలు ఎత్తుకొని పోతంటే మాయలమ్మి వెనక వాళ్ళు
గోవిందా గోవిందా. ఏ చదువురా, ఎక్కడో చదువురా, మామూలు ఏడుగిర్రా రే.
ఇది బుక్ ముందు రాదు.
ఓ కొడుకులారా, పేడ కింద పెట్టరురా, పేడ కింద మామూలు పెట్టరు,
పేడ కింద కాదే అవ్వు.
వాడి కింద పెడతారా? పాయ ముందర పెడతారు కానీ అమ్మ.
ఆడ కింద పెడితే వాళ్ళు లేచి కింద పడతారు.
పేడ ముందర పెడతారా? అబ్బో తిరగలే నాకు తెలిసింది నీకు.
ముందర పెట్టాలి, పాడే కింద కాదు. మామ నోటే పెడుతుండే బాంబు.
ఒలికిల్లా గడ్డకైనా వాళ్ళు వస్తా ఉన్నారే, ఒలికిల్లా గడ్డకైనా
ఉరికిల్ల గడకైనా బలవంతా ఉన్నారేమో ఉరికిల్ల గడకైనా.
తప్పు చేసిందాయే పీనుగలు ఎత్తుకొని పోతంటే అంతవరకు దూరంలో కొడుకుల పట్టుకొని శాతాడు పెట్టుకు దూరం వస్తుంది. రామ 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 రామ.
పాపగారి మాయాలంబి రామ రామ. మాగదచ్చింది నా సమితి, మాగదచ్చిండు నా మరిది. ఉన్న ఒక్క శాబంతి రాజు గారు అన్నానికి అత్త వీళ్ళు ముగ్గురు చచ్చిపోతే కోడి కూసు పీడవాసి ఈ రాజ్యం ఆ రాజ్యం ఈ భూములన్నీ నా కొడుకులకు అనుకుంటుంది పాపాతురాలు. అమ్మ కట్నాలా లేవు కమ్మ రామ వాళ్ళరాలే వస్తారమ్మా రామ. ఇప్పుడు వాళ్ళ వేసి వెనుకోళ్ళు ముందరికి ముందటోళ్ళు వెనుకకొచ్చి అప్పుడు ఆ కొడుకు శాబంతి రాజు అవ్వ దగ్గరికి వచ్చి అయ్య దగ్గరికి వచ్చి నాయన నీలసేన అవ్వ నిమ్మావతి మీ బాకి మా బాకి తీరుతుందని ఆఖరిసారి చెవుల్లో మూతి పెట్టి పిలిచి అప్పుడు మైనంపిరాజు తమ్ముడి దగ్గరికి వచ్చాడు. తమ్ముడా నీలసేన, ఓ బిడ్డ నిమ్మవాది సాధిన తండ్రాయమైన పిరాదు బిడ్డ చెవుకాడ నోరు పెట్టి బిడ్డ అని పిలుదనమ్మా. తమ్ముని పిలిచిండు, ఆ మరదలను బిడ్డ అని పిలిచి మళ్ళీ వెనుకకు జరిగినప్పుడు వెనకోళ్ళు ముందరికి ముందటోళ్ళు వెనకకొచ్చి రెండు పీనుగలు లేవట్టి కాటాల దేవుళ్ళ కచ్చిళ్ళు కొడుకుని తీసుకొని అగో గంగకు పోయి దారం వేసి బాండవుల నీళ్లు తెత్తండి అందరు కట్టెత్తంటే మాయలమ్మిదుడు ఈ ఎడమ చేతదుడు అంత దూరంకి వెళ్ళి పుల్లెత్తాను. మిగిలిన కట్టెల మీద పెట్టినప్పుడు శాబంతి రాజు గంగల నీళ్లు తెచ్చి ఐదు చుట్టూ తిరిగి అవ్వయ్య తాపు రేవులా బాండ వదిలిపెట్టి ఎడమ చేత కొన్ని వంట పెడితే బరబర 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 కాట్టమంటుకోండి నా కొండ పొడుగు మంట వేసింది. అప్పుడు ఆ కొడుకు చాపంతిరాజుకి ఏమనక అవ్వా నాయనా మీ ప్రాణం పోయి మీరు అగ్గిలా కాలిపోతానని డిబిడి డిబిడి శాతి తరుచుకుంటూ తల మోదుకుంటా ఏడవ కొడుక ఏడుతా నీ అవ్వత్తదా నీ అయ్యత్తదా నా ఏడిస్తే కొడుకు ధైర్యం చెప్తాను మైనంపిరాజు. కొడుక జరగరా తలవలగటప్పుడు తల శబ్దం వినద్దు మంచి అవును చెడే అవును రమ్మని కొడుకుని తీసుకొని అగో గప్పుడు చూడు కొడుకు శాబంతి రాజు నెమ్మడి పెట్టుకో సరిగా తల పడుతున్నారు
రామ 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 రామ
రామ రామ రామ. మీది రేవున మైనంపి రాదు శాబంతి రాజు తాళం ఎత్తంటే కింది రేవున మాయనమ్మి కొడుకుల పట్టుకొని కింది రేవులో ఎత్తది తాళం.
స్నానం చేసి ఇంటికి వచ్చింది. ఎక్కడి చుట్టాలు అక్కడి బలగ వెళ్ళిపోతాను. వెళ్ళిపోతాంటే ఒక్క మైనంపి రాజును చాబంతి రాజు ఇద్దరే ఉన్నారు. కొడుకా నేను పాలున్నందుకు దీపాన్ని చూసి రావాలరా, వచ్చిన కాడికి వెళ్ళి ఇన్నే ఉన్నా కొడకా, ఇంట్లో ఇంటికి పోయి మళ్ళా అంటే బాపు ఇంత కొట్టవంతా ఇంట్లో అవ్వలేని ఇంత అయ్యలేని ఇంత నేను ఒక్కని ఎట్లున్నాను బాపు, నాతోటి నువ్వు అంటే కొడుక మంచి అవుతుందో చెడు అవుతుందో, పాలోడన్నందుకు దీపాన్ని చూసి మళ్ళా రావాలి, సచ్చినాక వచ్చి ఇన్నే ఉంటావా కొడుక, నేను అట్లా పోయి ఇట్లా వస్తాను గద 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 వణుకుతాను. అవ చెప్పిన మాట ఏ చెప్పిన మాట మర్చిపోతాడు. మీ పెద్దమ్మను నమ్మకు కొడుక, ఏ రాత్రి వచ్చి ఏ పగలొచ్చి నీ అందరూ నీ పానవు తిత్తారన్న మాట గుండెల నాటింది. నాలుగు మొగురాల కొరిగిండు. ఇంటి వెనక తలుపులు వేసుకున్నాడు, ఇంటి ముంగడ తలుపులు వేసుకున్నాడు. అన్నదమ్ములుండే పడిగెత్తా తీర చెప్తారా ధైర్యం చెప్తాను. ఆ కొడుకు అన్నదమ్ములు లేనా ఒక్క కొడుకు అవయ్యకు నాలుగు మొగురాల నడమ కూర్చున్నాడు. అప్పుడు గద గద వరకు తండ్రి ఏడిచి ఏడిచి ఆ శామంతి రాదు కన్నట్టుకున్నది. మైనంపి రాదు ఇంటికి వచ్చిండు. అగో ఇంటికి వచ్చి మైనంపి రాదు కాళ్ళు రెక్కలు శుద్ధి పెట్టుకుని అట్లా కూర్చున్నప్పుడు మైనంపి రాదు ఏడిసిన వాడు కన్నట్టుకున్నది. నా పాపగారి మాయలమ్మి
అడవిల్ల మాయాలండి అడవిల్ల మాయాలండి రామ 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 అగ్రమైన గోపానిక రామ రామ. ఆ కొడుకు ఎవని కొడుకు, ఎవనోడు కొడుకు, బాంధనోడు కొడుకు, భగవంతునోని కొడుకు జాబంది గాడు. ఇంత పోరడు చచ్చిపోతే రాజ్యం రాదు, దేశం రాదు, ఆడుకున్నంత పాడుకున్నంత పాట అనుకోని అరే రే రా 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 నా కొడుకు రా రా. అరే రా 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 రా. ఓ కొడుకులారా, వేర్రా రే.
ఏంది ఏంది బాబా
మెల్లగరో మెల్లగరా నీళ్ళు పాడాను.
బాబా ఏంది?
మెల్లగరా మెల్లగరా, గోడ చెవులు ఉంటాయి, గోడ చెవులు ఉంటాయి.
ఏందో లంచ.
అగో నువ్వే మొత్తుకోబడుతుంది.
నేను ఒక్కడి మొత్తం మీరు
అగో ఇక బిడ్డాడు పోనపోతే నువ్వు ఊరుకుంటావా? తింటాను పంటారా నువ్వెంత కొడతావా అని భయానికి
అయితే ఒక ముచ్చటే, ఏదో ముచ్చట కాదు, నేను చెప్పింది నువ్వు చక్కగా పని చేయరు.
ఏం ముచ్చట?
చేస్తాం.
ఎవరు నిన్ను నమ్ముకుంటే ఉన్నది నమ్ముకోండి అవ్వ.
పని చేస్తే ఇంకోరు తెలియదు. మనకి
నన్ను నమ్ము, ఉన్న నమ్ముకో.
అమ్ముడు లేదు, ఏది లేదు. నా మాట నాకు 6 ఇళ్ళకు 3 ఇళ్ళు పక్క చేస్తాను. నీకు 6 ఇళ్ళకు 3 ఇళ్ళు పక్క చేసుడే.
ఆరిళ్ళకు పిచ్చిమో కదా, ఆరింళ్ళకి ఇంకా ఆరింళ్ళు చేయాలి కానీ మూడింళ్ళు చేస్తారే?
నీకెవరికైతే తెలియదు అక్కడ.
అయినా నేను కూడా అంతలేడే
6 ఇళ్ళు ఉన్నాయి అనుకో, ఊరుసు ఎక్కువ అవుతుంది, చలుడు ఎక్కువ అవుతుంది. 3 ఇళ్ళు అయితే అలకా పని నడిచిపోతాయి. అట్లా నీకెవరికి అట్లా.
భూమి కూడా అగ్గు వస్తుంది. మరి ఇంకా మూడింళ్ళు చేసి కదా ఎవరు అంతలేరా నిన్ను?
అయినా కోటన్నే మంచోడు అంటారు ఈ ఊరులో.
గది
అయినా నా కోటన్నే మంచోడు అంటారు ఈ ఊరులో.
నిన్ను
ఒకటనే మంచోడు.
ఎన్ని చేసి
నా ఇళ్ళ నేను అవే వచ్చాడు భూములు కొన్నా జాగాలు కొన్నా.
నువ్వా
మాకు అవ్వగారింటికి వచ్చిన అత్తగారింటికి వచ్చినప్పుడు, అవ్వగారింటికి అత్తగారింటికి వచ్చినప్పుడు వీళ్ళకి ఎంత ఉండే తెలుసా?
ఎందుండే?
తిప్పి తిప్పి కొడితే వీళ్ళకు 180 ఎకరాలు ఉండే మా అత్త మాకు. నా 180 ఎకరాలు ఉండే బిడ్డ. నా తెలుగు కొద్ది, నా ఎగురం కొద్ది, నా ఆలోచన కొద్ది, ఆయన చీర కట్టక ఆయన తిండి తిన్న కడుపు చిన్న చేసుకుని కార్యకర్తలు పెద్ద చేసుకొని 180 ఎకరాలను 80 ఎకరాలు చేసిందవ్వ.
అది
చేలో
100 ఎకరాలు ఎవరు చేయాలి మరి?
నా కాబాయ అంటే కాబాయ కొడుకు, నేను పావుల బిల్ల ఓలే పెట్టుకుని పాయకాన పోతే పావుల బిల్ల పాయకాన పడితే 10,000 పెట్టి తోడిచ్చిన పావుల బిల్ల కొరకు నేను.
ఏ పని చేసినావు?
పాల పిల్ల కొరకు
అంటే 10,000 గొప్పయా పావులు గొప్పయా?
పాల గొప్ప.
అయితే ఆ పావులకు చరిత్ర ఉన్న దాన్ని ఎవడాలు రాని ఉండిలేత్తనని మొక్కినా.
ఇంకా నిన్నెత్తనా లేవు.
అయితే ఈ పోరడు దక్కనని మొక్కినా.
ఏందే మరి ఇప్పుడు ఏంది చెప్పు.
ఏందురా తోట తోట పురుగు అయినట్టు అందరు పోయినామయ్యా.
అయ్యయ్యో ఓ రామా, ఇక 2.5 అయితే ఇంకొకటి ఆరు వాళ్ళకి మళ్ళీ ఇంకొక 10 నిమిషాలు మా
ఇప్పుడు ఏందో చెప్పు. పంపులది
ఏందే ఏమో అర్థమైందా?
అయితే ఒక ముచ్చట.
ఏంది ఏం పడుతుంది?
ఏ ముచ్చట అంటే శాబంత్ రాజు గారు ఒక్కడే వాడు ఇంతమనుకున్నాడు, మీ అయ్యి ఇంతమన్నాడు, నేను ఉన్నా కదా, మీరు ఏడుగురు రకం పోయి శాబంత్ రాజు గారిని మనిషి పెట్టు పెట్టమంటే చచ్చిపోతాడు.
అప్ప కొడుకు వాళ్ళ కొడుకు మంచోడు కాదే.
వాడు చచ్చిపోయాడు అనుకో, శాబంత్ రాజు గారు ఒక్కడే చచ్చిపోతే ఇక అంత మన అవుతుంది. పోరి పోరి పోర్రా, ఊరుకుర్రా రాజా కొడుకురా, ఊరుకుర్రా.
అవ్వా ఆగే వాళ్ళ అబ్బాయి దాచిపోయింది, వాడని ఒక్కడు బతకని రాదు.
ఎవరు వాడు చచ్చిపోతే వాడు బతుకున్నాక రాజ్యం అంది కదా మళ్ళా.
వాడు మా తమ్ముడేనా మా చిన్న కొడుకు.
తమ్ములే కొడుకు చెప్పి చెప్ప
అగో కన్నతల్లి మాట పట్టుకున్నారు. అగో గోదావరి బిడ్డ అని వారి పానం తీస్తామని అగో గడ్డపారలు పట్టుకున్నారు.
పోలు
ఎందుకొరకంటే వాడి ఇంట్లో వాడి నాతో గడ్డపారతోటి గోడ ఊరగొట్టి వాని పానం తీసేస్తామని. రామ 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 రామ.
రామ
ఇక ఏడుగురు బయలు వెళ్ళరా రామ రామ. ఇక వాడవాడ వెళ్తున్నారే రామ రామ. ఇక వారి మేడాలు వెళ్ళే రామన్న రామ. ఊరి ఇంటి ముందుకు రాని వచ్చిన రామన why Rama.
మీరే ఉన్నారా వాడు?
అరే సమాధిలో బయటికి రారా, నేను చంపుతావు.
ఉన్నాడారా?
అరే చూసుకుందాం రారా, నీ బలం ఎంతో మా బలం
ఏ ఆడోళ్ళు లెక్క తలపేసుడు కాదు, ఆడోళ్ళు లెక్క తలపేసుడు కాదు, బయటికి రా, నేను చంపుతాం,
దయచేసి రారా.
అరే తల్లి పెట్టుకొని ఇంట్లో వన్నేవురా, మొగోని అయితే బయటికి వెళ్ళరా, వాడి పానం తీయం.
నేను చంపుతాం, చంపుతాం ఇప్పుడు వాడిని.
అరే
అరే నువ్వు కథ చెప్తానుగా.
ఏందది?
అరే
పొడిచిన చంపుడు నలుగురే
వేయర్రా మరి గుడ్ల వేయర్రా.
ఏసులే,
అరే ఆడదాంట్లో తింటుండే బయటికి రా చంపి పాట.
అరే ముట్టి మీద మొలతాడు ఉంటే మూతి మీద మిసం ఉంటే రారా.
రారా చూసుకుందాం.
బొడ్డి తెలియదురా.
ముట్టి మీద మిసం ఉంటే మూతి మీద మొలతాడు ఉంటే రారా రారా.
నువ్వు అనేది చక్కగా ఉన్నదంటే అయిపోతా.
నీకు ముట్టి మీద ఓయ్యా, నీకు ముట్టి మీద లేదు, మూతి మీద లేదు, కూర్చో. ఏది లేదు కానీ. అరే శాబంతిగా బయటికి రారా, తలుపులు వేసుకున్నావు ఏందిరా అని తలుపులు తనుతాను.
బయటికి రారే.
నా అన్నలు ఏడుగురు, నేను ఒక్కడిని. మా అవ్వ అన్నది, కొడక మీ అన్నలు నమ్మకురా, నీ పెద్దమ్మని నమ్మకురా అన్నది. నా పెద్ద బాబు నిద్ర చేసేస్తానని పోయింది. ఈ దుర్మార్గులు వచ్చి నన్ను చంపుతారు, ఈ ఇంట్లో బొంద పెడతారు, నా పానం పోతుంది. నేను ఏం చేయాలి? అవకొక్క కొడుకును పుడతాను.